నమస్కారం అండి. NHTS యాప్లో ఫ్యామిలీ సర్వే అనే కొత్త మాడ్యూల్ పెట్టారు కదండి. దీంట్లో కుటుంబాలను ఎలా నమోదు చేయాలనేది ఒకసారి చూద్దాము. సర్వేలో ఉన్న అందరినీ నమోదు చేయాలా అని భయపడాల్సిన పని లేదండి. ప్రభుత్వ సర్వేలో ఆల్రెడీ వారి డేటా అంతా ఉంటుంది. మనం ఆధార్ నెంబర్ కొట్టగానే వాళ్ళ డేటా అంతా వచ్చేస్తుందండి. కానీ మిగిలిన ఒక 2-3 ఎంట్రీస్ మాత్రమే మనం చేయాల్సి ఉంటుంది. చాలా ఈజీగానే పూర్తవుతుంది. అది ఏ విధంగా పూర్తవుతుందో మనం చూద్దాము. ఫస్ట్ మాడ్యూల్ ఫ్యామిలీ సర్వే అని ఉంది కదండి, దాన్ని ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేస్తే దీంట్లో మళ్ళీ 3 సబ్ మాడ్యూల్ కనబడుతున్నాయండి. ఫస్ట్ మాడ్యూల్ ఏముంది? కుటుంబాన్ని నమోదు చేయండి. సెకండ్ మాడ్యూల్ కుటుంబ సభ్యుడిని నమోదు చేయండి. మూడో మాడ్యూల్ పిల్లల పెరుగుదల పర్యవేక్షణ. సింపుల్గా మనకు అర్థమయ్యే విధంగా చెప్పుకోవాలంటే ఈ ఫస్ట్ మాడ్యూల్లో కుటుంబంలోని పెద్ద ఎవరైతే ఉంటారో వారి పేరును మాత్రమే నమోదు చేస్తామండి. అది ఆడవాళ్ళైనా అవ్వచ్చు, మగవాళ్ళైనా అవ్వచ్చు. తర్వాత వారి యొక్క కుటుంబ సభ్యుల్ని ఈ సెకండ్ మాడ్యూల్లో మనం నమోదు చేస్తాము. నమోదు చేసిన తర్వాత వాళ్ళల్లో 0 to 5 years పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే మూడో మాడ్యూల్లో పేర్లు కనబడతాయి. అక్కడ మనం వారికి గ్రోత్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. అంతేనండి. ఓకే, ఫస్ట్ ఒక కుటుంబాన్ని నమోదు చేద్దామండి. ఫస్ట్ మాడ్యూల్ కనపడుతుంది కదా, కుటుంబాన్ని నమోదు చేయండి, దాన్ని ఓపెన్ చేద్దాము. పైన గమనించినట్లయితే ప్రభుత్వ సర్వే నుండి వివరాలు పొందుటకు ఆధార్ నెంబర్ను నమోదు చేయండి అని ఉంది. ఇంకా దాని కింద ఏం రాస్తుంది? కుటుంబ పెద్ద ఆధార్ నెంబర్. ఆ బాక్స్ మీద టచ్ చేసి కుటుంబంలో ఎవరైతే పెద్ద ఉంటారో వారి యొక్క ఆధార్ నెంబర్ అక్కడ ఎంట్రీ చేయాలి. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత పక్కన గెట్ డేటా అని చూసారండి, దాని మీద టచ్ చేయాలి. మనకి ఇక్కడ ఒక మెసేజ్ చూపిస్తుంది. ప్రభుత్వ సర్వేలో మీరు నమోదు చేసిన ఆధార్ నెంబర్తో గద్దల రాణి గారి వివరాలు కనుగొనబడినవి. గద్దల రాణి వివరాలను పొందాలి అనుకుంటున్నారా? కాదు, అవును. గవర్నమెంట్ వారి దగ్గర వారి డేటా ఉంది కాబట్టి మనము అవును దాని మీద టచ్ చేయాలి. అవును అని సెలెక్ట్ చేస్తే వారి పూర్తి డేటా వచ్చేసిందండి. ఇక్కడ మనం ఇంకా ఏమేమి ఎంట్రీ చేయాలో చూద్దాము. కుటుంబ క్రమ సంఖ్య, కుటుంబ క్రమ సంఖ్య వేయాలి. ఓకే, కుటుంబ క్రమ సంఖ్య వేసిన తర్వాత కింద ఇది ఒకటి సెలెక్ట్ చేసుకోవాలండి. మైనార్టీ స్థితి అవును లేదా కాదు ఎంచుకోండి అని చూపిస్తుంది. దాని మీద టచ్ చేస్తే ఎస్సా నో, వాళ్ళు మైనార్టీయా కాదని చూపించాలి. ఎస్ అయితే ఎస్, నో అయితే నో సెలెక్ట్ చేయండి. తర్వాత వైకల్యం ఉన్న వ్యక్తినా ఎస్సా నో అని అడుగుతుంది. మనం కింద సెలెక్ట్ చేయాలి. ఎస్ అయితే ఎస్, నో అయితే నో సెలెక్ట్ చేయండి. ఇక్కడ మనం ఏమేమి ఎంట్రీ చేసాము? కుటుంబ క్రమ సంఖ్య, తర్వాత మైనార్టీయా కాదా చూపించాము, వైకల్యం ఉందా లేదా చూపించాము. చివరిలో సబ్మిట్ అని ఉంది కదండి, సబ్మిట్ మీద టచ్ చేయాలి. చివరిలో సబ్మిట్ చేయగానే సక్సెస్, రిజిస్ట్రేషన్ సక్సెస్ అని చూపిస్తుంది. ఓకే ఓకే మీద టచ్ చేస్తే బ్యాక్ వెళ్ళిపోతుంది. ఓకేనండి, కుటుంబ హెడ్ ఎవరైతే ఉంటారో వారిని మనము ఫస్ట్ మాడ్యూల్లో నమోదు చేసాం కదా. ఇప్పుడు వారి యొక్క కుటుంబ సభ్యుల్ని ఈ సెకండ్ మాడ్యూల్లో నమోదు చేద్దాము. The second module open చేస్తున్నాను.
చూసారా, ఇక్కడ మనకి కుటుంబ హెడ్ ఎవరైతే ఉన్నారో వారి పేరు కనబడుతుందండి. ఇప్పుడు వారి సభ్యుల్ని ఎంట్రీ చేయాలంటే ఆ బాక్స్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మళ్ళీ ఇక్కడ కుటుంబ సభ్యుల వివరాలు మనం ఇక్కడ ఎంట్రీ చేయడానికి ఫామ్ ఓపెన్ అవుతుంది. ఓకేనండి, ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ ఏమని చూపిస్తుంది, లబ్ధిదారుని రకంను ఎంచుకోండి, సెలెక్ట్ బెనిఫిషరీ టైప్ అని చూపిస్తుంది. ఆ బాక్స్ మీద టచ్ చేద్దాము. టచ్ చేస్తే మనకి ఇక్కడ ఏమేమి చూపిస్తుంది, సెలెక్ట్ బెనిఫిషరీ టైప్, ప్రెగ్నెంట్ ఉమెనా, లాక్టేటింగ్ ఉమెనా, 0 to 6 years పిల్లల, అడల్సెంట్ గర్ల్సా, అదర్సా, ఇన్ని ఆప్షన్స్ చూపిస్తుందండి. ఇప్పుడు మన కుటుంబ సభ్యులు నమోదు చేస్తున్నాం కదండి. మనము కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నట్లయితే ప్రెగ్నెంట్ ఉమెన్ అని సెలెక్ట్ చేసుకోవాలి. కుటుంబ సభ్యుల్లో ఎవరైనా లాక్టేటింగ్ ఉమెన్ ఉన్నట్లయితే లాక్టేటింగ్ ఉమెన్ సెలెక్ట్ చేసుకోవాలి. 0 to 6 years పిల్లలు ఉన్నట్లయితే 0 to 6 years పిల్లలు ఇది సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళల్లో అడల్సెంట్ గర్ల్స్ ఎవరు ఉన్నట్లయితే అడల్సెంట్ గర్ల్స్ సెలెక్ట్ చేసుకోవాలి. మన బెనిఫిషరీ కాకుండా వేరే వారు ఉన్నట్లయితే అదర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ అదర్స్లో ఎవరు వస్తారంటే 6 సంవత్సరాల పైన ఉన్న అడల్సెంట్ గర్ల్ కాకుండా ఇంకా ఎవరైనా ఉంటే వారందరినీ అదర్స్లో చూపించాలండి. ఓకే, ఇప్పుడు నేను ఒకరిని నమోదు చేస్తున్నానండి. వారు మన బెనిఫిషరీనండి, ప్రెగ్నెంట్ ఉమెన్ కాబట్టి నేను ప్రెగ్నెంట్ ఉమెన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకేమని చూపిస్తుందంటే లబ్ధిదారుని రకం ఎంచుకోండి, సెలెక్ట్ బెనిఫిషరీ అని చూపిస్తుందండి. అంటే ఆల్రెడీ మనము NHTSలో నమోదు చేసుకొని ఉంటాం కదండి గర్భిణీగా ఉన్నప్పుడు. ఒకవేళ నమోదు చేసుకోలేదనుకోండి, ముందు NHTSలో నమోదు చేసుకున్న తర్వాత ఆ తర్వాత ఈ సర్వేలో మనం ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు సెలెక్ట్ బెనిఫిషరీ అని ఉంది కదా, ఆ బాక్స్ మీద టచ్ చేస్తున్నాను. చూసారా, ఈ సెంటర్లో ముగ్గురు గర్భిణీలు ఉన్నారండి. వారిలో ఇప్పుడు మనం ఎంట్రీ చేస్తున్న పేరు ఎక్కడుందో చూసుకొని వారిని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ పేరేనండి, ఆ పేరుని సెలెక్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు NHTSలో నమోదు చేసింది కాబట్టి నేను ఇప్పుడు ఆ పేరుని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ పేరుని సెలెక్ట్ చేయగానే ఇక్కడ మనకు ఒక బాక్స్ చూపిస్తుంది. గద్దల రాణికు సంబంధించిన కుటుంబానికి కిన్నెర జ్యోతిను కుటుంబ సభ్యునిగా నమోదు చేయాలి అనుకుంటున్నారా, ఎస్సా నో అని చూపిస్తుందండి. నేను అవును కాబట్టి అవును దీన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. వారి పేరుని సెలెక్ట్ చేయగానే వారి పూర్తి డేటా అంతా వచ్చేసిందండి. ఇంకా మనం ఇక్కడ ఏమేమి ఎంట్రీ చేయాల్సి ఉందని చూద్దాము. ఫస్ట్ కుటుంబ సభ్యుని క్రమ సంఖ్య. ఈ కుటుంబ సభ్యుని యొక్క క్రమ సంఖ్య ఎంతో మనం అక్కడ ఎంట్రీ చేయాలి. ఇక్కడ కుటుంబ సభ్యుని క్రమ సంఖ్య ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ ఇంకా ఏమేమి ఎంట్రీ చేయాలో చూద్దామండి. ఇంకా కుటుంబ పెద్దతో బంధుత్వం, ప్లీజ్ సెలెక్ట్ రిలేషన్షిప్ అని ఉందండి. ఆ బాక్స్ మీద టచ్ చేస్తున్నాను. ఇక్కడ గమనించినట్లయితే wife, daughter, sister, sister in law, mother in law, daughter in law ఇన్ని చూపిస్తుందండి. ఇక్కడ వారి యొక్క డాటర్ కాబట్టి నేను డాటర్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత వైకల్యం ఉన్న వ్యక్తినా ఎస్ఆ నోవా చూపించాలి. ఆ బాక్స్ మీద టచ్ చేసి ఎస్ అయితే ఎస్, నో అయితే నో చూపించండి. తర్వాత ఈ AWC ప్రాంతంలో నివసించే వారేనా అని చూపిస్తుంది. కింద మనం సెలెక్ట్ చేయాలి. ఆ బాక్స్ మీద టచ్ చేసి ఎస్ఆ నోవా. తర్వాత ఇక్కడ ఇన్ మైగ్రేషన్ తేదీ అని చూపిస్తుందండి. పక్కన క్యాలెండర్ చూపిస్తుంది. ఇన్ మైగ్రేషన్ తేదీ అంటే ఇక్కడ ఏ తేదీ వేయాలంటే మన బెనిఫిషరీ అనుకోండి, ఆల్రెడీ NHTSలో నమోదు చేసుకున్న తేదీ ఎంట్రీ చేయాలి. ఒకవేళ అదర్స్లో చూపించినట్లయితే వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేయండి. తర్వాత ఇక్కడ ఇన్మైగ్రేషన్ తేదీ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత నివాస స్థితి అని ఉంది, సెలెక్ట్ అని ఉంది కదా, ఈ బాక్స్ మీద టచ్ చేద్దాము. వారు పర్మనెంటా టెంపరీయా అని చూపిస్తుంది. పర్మనెంట్ అయితే పర్మనెంట్ చూపియండి, టెంపరీ అయితే టెంపరీ చూపియండి. తర్వాత ఇక్కడ కింద ఏం రాస్తుందండి, క్రింది ICDS సేవలను పొందేందుకు ఇష్టపడుతున్నారా, సెలెక్ట్ అని ఉంది కదా, ఈ బాక్స్ మీద టచ్ చేస్తే మనకి ఇక్కడ ఏమేమి చూపిస్తుంది, ఎస్ ఆ నో అని చూపిస్తుంది అనమాట. సర్వీస్ తీసుకోవడానికి ఇష్టపడుతున్నారా లేదా, ఎస్ ఆ నోవా. ఎస్ అయితే ఎస్, నో అయితే నో సెలెక్ట్ చేయండి. మనం ఒకవేళ ఎస్ సెలెక్ట్ చేసుకుంటే కనుక పొందాలనుకుంటున్న సేవలను ఎంచుకోండి అని కింద బాక్స్లో చూపిస్తుంది. ఆ బాక్స్ మీద టచ్ చేస్తే ఏమని చూపిస్తుంది, ఆ బాక్స్ మీద టచ్ చేస్తే మనకి ఈ విధంగా చూపిస్తుంది, select service type supplementary food అని చూపిస్తుంది. మనం ఈ బాక్స్ టిక్ పెట్టి ఇక్కడ ఓకే అని ఉంది కదా, ఓకే మీద టచ్ చేయాలి. తర్వాత కుటుంబ సభ్యుల్లో ఇప్పుడు మనం ఏం ఎంట్రీ చేసామండి, కుటుంబ సభ్యుని యొక్క క్రమ సంఖ్య ఒకటి ఎంట్రీ చేసాము. తర్వాత కుటుంబ పెద్దతో ఉన్న బంధుత్వం సెలెక్ట్ చేసాము. వైకల్యం ఉన్న వ్యక్తినా కాదా అని సెలెక్ట్ చేసాము. AWC ప్రాంతంలో నివసించే వారైనా కాదా సెలెక్ట్ చేసాము. ఇన్మైగ్రేషన్ తేదీ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాము. పర్మనెంటా టెంపరీ అనేది సెలెక్ట్ చేసుకున్నాము. సేవలను తీసుకోవడానికి ఇష్టపడుతున్నారా లేదా సెలెక్ట్ చేసుకున్నాము. అది దేనికి ఎలిజిబులో అది సర్వీస్ చూపిస్తుంది, దానికి సెలెక్ట్ చేసుకున్నాము. ఇప్పుడు మనము చివరిలో సబ్మిట్ అని ఉంది కదా, సబ్మిట్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే చూసారా ఇక్కడ సక్సెస్, రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని వచ్చేసిందండి. ఓకే మీద టచ్ చేయాలి. మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతుంది. కుటుంబ పెద్దకు ఒక సభ్యుల్ని యాడ్ చేసామండి. ఇంకా ఇద్దరు సభ్యుల్ని నేను ఇక్కడ యాడ్ చేసేది ఉంది, వారిని కూడా యాడ్ చేస్తాను. ఓకేనండి, ఇక్కడ మనము ఫస్ట్ మాడ్యూల్లో కుటుంబ పెద్దని మనము నమోదు చేసాము. సెకండ్ మాడ్యూల్లో వారి సభ్యులను నమోదు చేశాము. ఈ మూడో దాంట్లో 0 to 5 years పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే ఈ మూడో మాడ్యూల్లో చూపిస్తుంది. వారికి మనము గ్రోత్ వేయాల్సి ఉన్నది. కానీ మన డిపార్ట్మెంట్ వారు ఏం చెప్పారంటే, మనకి 4 కొత్త డివైజెస్ వచ్చేవి ఉన్నాయి కదా, మనకి ఆల్రెడీ కొన్ని వచ్చాయి, కొన్ని రాలేదు. మనకి గ్రోత్ డివైజెస్ అన్నీ వచ్చిన తర్వాతనే పిల్లలకి గ్రోత్ చూసి దీంట్లో ఎంట్రీ చేయమని చెప్పారండి. పిల్లల పెరుగుదల పర్యవేక్షణ గ్రోత్ మానిటరింగ్ సంబంధించి ఈ మాడ్యూల్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే 0 to 5 years పిల్లల పేర్లు ఇక్కడ కనపడతాయండి. పైన ఒక స్క్రోలింగ్ పోతుంది, గమనించండి. This is one time activity for family survey. Family survey కోసము వన్ టైం యాక్టివిటీ కింద ఈ ఒక్కసారి మాత్రమే మనం దీంట్లో వేయాల్సి ఉంటుంది. ప్రతి నెల మనం ఎక్కడైతే గ్రోత్ ఎంట్రీ చేస్తామో నెక్స్ట్ మంత్ నుంచి దాంట్లో వేసుకోవాలి. ఈ సర్వేలో చూసిన గ్రోత్ మాత్రము దీంట్లోనే ఎంట్రీ చేయాల్సి ఉన్నది. ఇక్కడ ఎంట్రీ చేసిన పిల్లల గ్రోత్ NHTSలోకి వెళ్తుంది. మనకి 4 డివైస్ అన్నీ వచ్చిన తర్వాత మీ యొక్క ఆఫీస్ నుంచి ఎప్పుడైతే గ్రోత్ ఎంట్రీ చేయమని చెప్తారో అప్పుడు మాత్రమే గ్రోత్ ఎంట్రీ చేయండి. ఇక్కడ ఏం లేదు, ఆ పిల్లల పేరు మీద టచ్ చేస్తే మనకి పైన బర్త్ వెయిట్ అడుగుతుంది. తర్వాత select weighing date, weighing date select చేసుకోవాలి. Enter child weight in kgs, weight ఇక్కడ వేసుకోవాలి. తర్వాత enter child height in centimetres ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. ఎంటర్ చైల్డ్ MUSC జబ్బు కొలత అక్కడ ఎంట్రీ చేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ కొత్తగా మనకి కెమెరా ఒకటి ఉంది చూసారండి. మనం ఏం చేయాలంటే పిల్లల యొక్క బరువులు ఇవన్నీ ఎంట్రీ చేసిన తర్వాత ఈ కెమెరా టచ్ చేసి ఆ బాబు కానీ పాప కానీ ఒక ఫోటో తీయాలి. ఫోటో తీసిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది 4 డివైజెస్ అన్నీ వచ్చిన తర్వాత మీ ఆఫీస్ వాళ్ళు చెప్పిన తర్వాత మాత్రమే గ్రోత్ ఎంట్రీ చేయండి, అప్పటి వరకు చేయొద్దు. సర్వే మాత్రం ముందుగా చేసుకుని ఎంట్రీ చేసుకోవచ్చు, కుటుంబ సభ్యులందరినీ నమోదు చేసుకోవచ్చు. గ్రోత్ మాత్రము డివైజెస్ అన్నీ వచ్చిన తర్వాత మాత్రమే ఎంట్రీ చేయాలని చెప్పారు కదా, ఓకే, ఆ ప్రకారంగా చేద్దాం. మనం ఎంట్రీ చేస్తుంటే ఇంకా చాలా డౌట్స్ రావచ్చండి. మనం చేస్తూ ఉంటేనే మనకు అర్థమవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో రాయండి. Thank you అండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని టచ్ చేసి ఆ తర్వాత చూపించిన ALL దాని మీద కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.